హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో మనము డీప్ నెక్ బ్లౌజ్కి సైడ్ బ్రాడ్ ఉన్నప్పుడు, అదేవిధంగా షోల్డర్ అనేది తక్కువ ఉన్నప్పుడు మనం బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి, అదేవిధంగా నెక్ అండ్ షోల్డర్ ఎంత తీసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. సో ఇది వచ్చేసి మన మెయిన్ ఫ్యాబ్రిక్, ఇది వచ్చేసి మన కాటన్ ఫ్యాబ్రిక్. సో కొలత బ్లౌజ్లో అయితే ఎలాంటి చేంజెస్ అయితే లేవు. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే నెక్ అయితే చాలా బ్రాడ్ ఉంది, డీప్గా కూడా ఉంది, షోల్డర్ అనేది తక్కువ ఉంది. ఓకే, సో ఇది వచ్చేసి మనకి కాటన్ ఫ్యాబ్రిక్ ఎప్పుడు కూడా ఎలా ఫోల్డ్ చేసేసుకోవాలి, మనకి బొద్దుపాటు ఆపోజిట్లో ఉండే విధంగా ఫోల్డ్ చేసేసుకోండి, కింద స్ట్రైట్ లైన్ మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత పావించి డిఫరెన్స్తో ఇంకొక లైన్, ఇది ఎందుకోసం అంటే ఎక్కువ తక్కువ ఉంది కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ మన పొడుగు తీసేసుకోండి. బ్లౌజ్ యొక్క పొడుగు ఏ విధంగా తీసేసుకోవాలి, భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా ఇలా పట్టేసుకోండి. ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకోండి. ఇక్కడ నుండి ఇలా పైన లైన్ దగ్గర నుండి స్ట్రైట్గా పట్టేసుకొని ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకొని దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ పైన ఎక్స్ట్రా తీసేసుకోండి. ఇది ఎందుకోసము, వెనకాల భాగము ముందు భాగం కలిపి స్టిచ్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకోండి. నెక్స్ట్ మన బ్లౌజ్ యొక్క నడుము కొలత నోట్ చేసేసుకుందాం. కింద హుక్స్ కింద కాజా పెట్టేసుకొని బ్లౌజ్ని ఇలా కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది ఏం కొలత, మన నడుము కొలత. దీనికి వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసేసుకోవాలి. ఇది ఎందుకోసము అంటే వెనకాల డాట్స్ స్టిచ్ చేస్తాం చూడండి, అందుకోసం మనం వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఓకేనా. సో నెక్స్ట్ మళ్ళీ కేవలం సైడ్ బ్లౌజ్ యొక్క సైడ్ జాయింట్స్ దగ్గర పట్టేసుకోండి. బ్లౌజ్ యొక్క సైడ్ జాయింట్స్ దగ్గర పట్టేసుకొని కేవలం వెనకాల బ్లౌజ్ని మాత్రమే ఇలా టైట్గా పట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా టైట్గా పట్టేసుకున్నప్పుడు ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకుందాం. ఇది ఎక్కడ, ఈ పైన లైన్ దగ్గర నుండి మార్క్ చేసేసుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకోండి. ఇది ఎక్కడి వరకు ఉంది, ఈ ప్లేస్ వరకు ఉంది. దీనికంటే పైకి ఎంత వేసుకోవాలి, పావించి. ఇది ఎందుకోసము, మనం పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ చేసేసుకుంటాం కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం ఏం తీసుకోవాలి, చెస్ట్ కొలత. నెక్స్ట్ మరి మన చెస్ట్ కొలత ఎక్కడ నోట్ చేసేసుకోవాలి అని అంటే, చెస్ట్ కొలత చాలామంది ఏమంటున్నారంటే ఇక్కడ ఫస్ట్ హుక్స్ దగ్గర నుండి చంక వరకు ఇట్లా గుంజినట్టుగా గీతలాగా వస్తుంది, లాగినట్టుగా అవుతుంది అని చాలామంది అయితే చెప్తున్నారు. అవునా? సో మీకు కూడా ఆ ప్రాబ్లం ఉందా? అలాంటప్పుడు మనం చెస్ట్ కొలత ఎలా తీసుకోవాలి అంటే, ఇదిగోండి ఈ చేతు జాయిన్ చేసిన కింది భాగం దగ్గర నుండి ఫస్ట్ హుక్స్ వరకు తీసేసుకోవాలి. మరి ఈ కొలత ఎక్కడ తీసుకోవాలి అంటే ఈ పొడుగు లైన్ ఉంది చూడండి, పొడుగు లైన్ యొక్క కింది భాగంలో తీసేసుకోవాలి. నేను ఫస్ట్ టేప్తో చూపిస్తాను చూడండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. కరెక్ట్గా పెట్టేసుకొని ఇక్కడ నుండి ఇలా తీసేసుకోండి. ఇది కొంచెం లాగి పట్టి తీసేసుకోవాలి, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ ఉంటుంది కదా, అందుకోసం కొంచెం లాగి అయితే తీసేసుకోండి. ఈ విధంగా తీసుకున్నప్పుడు ఎంత వచ్చింది, ఎనిమిది పాయింట్ తొమ్మిది ఆరు ఇంచులు అయితే ఉంది. సో ఇది ఎంత ఉంటే కరెక్ట్గా అంత నోట్ చేసేసుకోవాలి. మీరు దీనికంటే తక్కువ కనుక మార్క్ చేసేసుకుంటే ఫ్రంట్ పార్ట్ గుంజినట్టుగా అవుతుంది. సో ఇప్పుడు మనకి ఎనిమిది పాయింట్ ఆరు ఇంచుల చెస్ట్ కొలత అయితే వచ్చేసింది. ఇది ఎక్కడ తీసుకోవాలి, పొడుగు లైన్ యొక్క కింది భాగంలో ఏదో ఒక ప్లేస్లో తీసుకోండి. ఎనిమిది పాయింట్ ఆరు ఇంచులకి మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి చెస్ట్ కొలత, ఇది వచ్చేసి మన నడుము కొలత. ఇవి రెండింటిని కలుపుకుంటూ లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత సైడ్కి రెండు ఇంచులు కానీ వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ ఎక్స్ట్రా అయితే తీసేసుకోండి.
ఓకే, ఇప్పుడు మనం నెక్ అండ్ షోల్డర్ ఎంత తీసుకోవాలి? ఇక్కడ నుండి ఇక్కడికి మార్క్ చేసుకున్నప్పుడు ఎంత వచ్చింది మనకి? ఎనిమిది పాయింట్ ఆరు ఇంచులు. ఇది కేవలం ఒక్క సైడ్ మాత్రమే మనకి ఎనిమిది పాయింట్ ఆరు ఇంచులు వచ్చింది. రెండో సైడ్ కూడా కలిపితే మనకి ఎంత వస్తుంది? పదిహేడు పాయింట్ రెండు ఇంచులు అయితే వస్తుంది. సో వెనకాల సైడు పదిహేడు పాయింట్ రెండు ఇంచులు, ముందు సైడ్ కూడా సేమ్ పదిహేడు పాయింట్ రెండు ఇంచులు ఉన్నప్పుడు ఎంత వస్తుంది మనకి? ముప్పై నాలుగున్నర చెస్ట్ కొలత అయితే వస్తుంది. సో చెస్ట్ కొలత ముప్పై నాలుగున్నర వచ్చింది మనకు. ఇప్పుడు మనం నెక్ అండ్ షోల్డర్ ఎంత వేసుకోవాలి అంటే మన మెథడ్లో ముప్పై నుండి నలభై ఇంచుల మధ్యలో ఉంటే ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదు పాయింట్ ఐదు ఇంచులు, నెక్ కోసం టూ పాయింట్ టూ ఇంచెస్ తీసుకుంటాం, అవునా? కానీ ఈ బ్లౌజ్కి నేను నెక్ అండ్ షోల్డర్ ఎంత తీసుకుంటున్నా అనేది ఒకసారి క్లియర్గా చూడండి. ఎందుకోసం కస్టమర్ సైడ్కి బ్రాడ్ కావాలి అన్నారు, నెక్ డీప్ ఉంది అండ్ షోల్డర్ అనేది తక్కువ ఉండాలి. సో అలాంటప్పుడు నేను ఇక్కడ కేవలం ఫైవ్ ఇంచెస్ మాత్రమే మార్క్ చేసేసుకుంటున్నా. ఇక్కడ ఫైవ్ ఇంచెస్ మార్క్ చేసిన. సో ఇది ఫైవ్ ఇంచెస్ తీసుకున్నప్పుడు ఇక్కడ మనం రెండించులు తీసుకోవాలా అంటే కాదు, two point five inches note చేసేసుకోండి. ఇది ఫైవ్ ఇంచెస్, ఇది టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్. ఇక్కడ కూడా టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ అయితే తీసేసుకుంటున్నా. టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ తీసుకొని ఇలా ఒక స్క్వేర్ బాక్స్ అయితే డ్రా చేసేసుకోండి. ఈ విధంగా డ్రా చేసేసుకున్న తర్వాత నిన్న మన సబ్స్క్రైబర్ అడిగినారు, అక్కయ్య ఒకసారి స్క్వేర్ నెక్ చూపించండి అని. సో ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోండి. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకొని ఈ పైన దగ్గర నుండి ఇలా లైన్ మార్క్ చేసేసుకుంటే మీకు స్క్వేర్ నెక్ వచ్చేస్తుంది. ఒకవేళ మీకు స్టార్ నెక్ కావాలి అనుకోండి, ఈ కింది నుండి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసేసుకోండి. వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసేసుకొని ఇటు సైడ్కి హాఫ్ ఇంచ్ కంటే కొంచెం ఎక్కువ తీసేసుకోండి. హాఫ్ ఇంచ్ కంటే కొంచెం ఎక్కువ తీసుకొని ఈ విధంగా మార్క్ చేసేసుకుంటే మీకు వచ్చేసి స్టార్ నెక్. క్లియర్? ఒకవేళ మీకు ఇందులోనే కొంచెం కర్వ్ లాగా కావాలి అంటే కూడా మీరు కర్వ్ లాగా కూడా మార్క్ చేసేసుకోవచ్చు. స్టార్ కానీ స్క్వేర్ కానీ ఏదైనా ఇదే విధంగా మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటి? Round neck. So ఈ మూల దగ్గర ఇక్కడ నుండి రెండు ఇంచులకి మార్క్ చేసేసుకోండి. రెండు ఇంచులకి మార్క్ చేసేసుకొని సైడ్కి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని పైనుండి ఇలా క్రాస్లో కలిపేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ ప్లేస్లో రౌండ్గా మార్క్ చేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి రౌండ్ నెక్. సో క్లియరా? ఇది ఎంత బాగుంది చూడండి. రౌండ్ నెక్ అనేది ఈ విధంగా మార్క్ చేసేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా ఇలా యూ షేప్ లాగా వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఈ విధంగా నెక్ మార్క్ చేసేసుకున్న తర్వాత చంక మార్క్ చేసేసుకుందాం. చూడండి, చంక కోసం ఇక్కడ పైన దగ్గర నుండి స్ట్రైట్గా కిందికి లైన్ డ్రా చేసేసుకున్నా. ఈ చంక కొలత ఎంత తీసుకోవాలి చంక డౌన్ అంటే ఫస్ట్ ఒక ఆరు ఇంచులకి మార్క్ చేసేసుకుందాం. ఆరు ఇంచులు ఎవరికైనా తీసుకోమంటారా అంటే ఆరు ఇంచులు అనేది నార్మల్గా ఎవరికైనా తీసుకుందాం ఫస్ట్. తర్వాత ఇది కరెక్ట్ ఉందా కాదా అనేది చెక్ చేసేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ కార్నర్ దగ్గర ఇప్పుడు మనకి నెక్ అనేది బ్రాడ్ ఉందా లేదా? చాలా బ్రాడ్ ఉంది. సో ఇక్కడ బ్రాడ్ ఉన్నప్పుడు ఇక్కడ మనకి కేవలం వన్ ఇంచ్ మాత్రం సరిపోతుంది. ఈ విధంగా వన్ ఇంచ్ తీసేసుకొని ఇలా రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి రౌండ్ నెక్. ఓకే, ఇప్పుడు ఈ ఆర్మ్ హోల్ కొలత ఎంత ఉన్నది అనేది కొలుచుకుందాం. ఈ విధంగా కొలుచుకోండి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది? ఎనిమిది పాయింట్ ఏడు ఇంచులు, ఎనిమిది పాయింట్ ఏడు ఇంచులు, ఎనిమిది పాయింట్ ఎనిమిది అట్లా వచ్చింది. రెండు పాయింట్లు తక్కువ తొమ్మిది ఇంచులు, అంటే ఎనిమిది పాయింట్ ఎనిమిది ఇంచులకి మార్క్ చేసేసుకున్నాం. సరే, ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్నాం కదా. మరి కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత ఎంత ఉన్నది అనేది కొలుచుకుందాం. నేను ఈరోజు మీకు రివర్స్లో చూపిస్తాను చూడండి. ఎటు సైడ్ తీసుకున్నా పర్వాలేదు. ఇదిగోండి, ఇప్పుడు ఇటు సైడ్ చూసుకోండి. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని భుజం కుట్టు దగ్గర నుండి ఇక్కడ కొలుచుకోండి. ఇది ఎంత వచ్చింది? ఎనిమిది పాయింట్ రెండు ఇంచులు వచ్చింది. సో ఎనిమిది పాయింట్ రెండు ఇంచులప్పుడు ఇందులో నుండి మళ్ళీ హాఫ్ ఇంచ్ మైనస్ చేయాలా? చెయ్యొద్దు. ఎందుకు అంటే మనం ఎక్కడ కొలుచుకున్నాం? ఈ కొసకి కొలుచుకున్నాం. ఒకవేళ మీరు ఇటు సైడ్ కొలుచుకుంటే హాఫ్ ఇంచ్ మైనస్ చేయాలి. కొలుచుకోలేదు కాబట్టి కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత ఎనిమిది పాయింట్ రెండు ఇంచులు, మనం మార్కింగ్ చేసింది ఎనిమిది పాయింట్ ఎనిమిది ఇంచులు, అంటే హాఫ్ ఇంచ్ లూజ్ ఉంది. ఇక్కడ హాఫ్ ఇంచ్ లూజ్ ఉన్నప్పుడు ఏమవుతుంది బ్లౌజ్ ఇక్కడ మొత్తం చంక దగ్గర ముడతలు ముడతలు వచ్చేస్తాయి. ఇక్కడ ముడతలు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా షోల్డర్స్ అనేవి ఖచ్చితంగా జారుతాయి. ఆ విధంగా రా కావద్దు అంటే ఈ ఆరించుల లైన్ ఉంది కదా, కొంచెం పైకి డ్రా చేసేసుకోండి. కొంచెం పైకి డ్రా చేసేసుకొని సేమ్ మళ్ళీ ఇక్కడ నుండి వన్ ఇంచ్ తీసేసుకొని రౌండ్గా మార్క్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా రౌండ్గా మార్క్ చేసేసుకున్నప్పుడు మళ్ళీ ఎంత వచ్చింది అనేది ఒక్కసారి కొలుచుకుందాం చూడండి. ఇదిగోండి, ఎంత వచ్చింది? ఎనిమిది పాయింట్ రెండు ఇంచులు. మనకు కావాల్సింది ఎంత? ఎనిమిది పాయింట్ రెండు ఇంచులు. ఈ విధంగా తీసేసుకున్నప్పుడు మన కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత మనం మార్కింగ్ చేసిన చంక కొలతకి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది, అవునా? సో అలాంటప్పుడు ఇక్కడ లూజ్ కానీ టైట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా? లేవు. సో ఇక్కడ లూజ్ కానీ టైట్ కానీ కాకపోతే భుజాలు జారవు. అదేవిధంగా ఈ చెస్ట్ ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ హుక్స్ దగ్గర నుండి చంక వరకు గుంజినట్టు అవుతుందా? కాదు. ఎందుకంటే మనం చంక కొలత చెస్ట్ కొలత అనేది పర్ఫెక్ట్గా తీసుకున్నాం కాబట్టి గుంజినట్టు కాదు. అదేవిధంగా ఇక్కడున్న చెస్ట్ కొలతకి ఇక్కడున్న చంక కొలత మనకి ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయింది. అప్పుడు ఈ ప్లేస్లో మనకి లూజ్ కానీ టైట్ కానీ అవుతుందా? కాదు. సో ఇక్కడ లూజ్ కానీ టైట్ కానీ కాకపోతే ఆటోమేటిక్గా బ్లౌజ్ యొక్క భుజాలు కూడా జారవు. క్లియరా? ఇక్కడ ఒకవేళ లూజ్ టైట్ చేసిండ్రు అనుకోండి, భుజాలు అనేవి జారిపోతాయి. ఇంత కరెక్ట్గా కట్ చేసినా కూడా మనం బాడీ ఫిట్టింగ్ వేసుకున్న తర్వాత కొంచెం భుజాలు జారే ఛాన్సెస్ ఉంటాయి. సో ఆ విధంగా కూడా భుజాలు జారకుండా ఉండాలి అంటే క్రాస్లో కట్ చేసేసుకోండి. వెనకాల డాట్స్ అనేవి కంపల్సరీ. ఈ డాట్ యొక్క పొడుగు ఎంత వేసుకోవాలి? మూడు మూడున్నర తీసుకోండి.
సైడ్కి మాత్రం ఖచ్చితంగా హాఫ్ హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. ఈ విధంగా హాఫ్ హాఫ్ ఇంచ్ తీసుకున్నప్పుడు బ్లౌజ్ వెనకాల నడుము దగ్గర ఇట్లా టైట్గా పట్టేసినట్టు ఉంటుంది. సో ఇక్కడ పట్టేసినట్టు ఉండడం వల్ల బ్లౌజ్ యొక్క భుజాలు అనేవి ముందుకు జారకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకే, నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే ఇలా బ్లౌజ్ కట్ చేసుకున్నప్పుడు ఇటు సైడ్కి ఇలా ముడతలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ మనం వేసుకున్న బాగానే ఉంటుంది, వర్క్ చేసినప్పుడు ఏంటిది చేతు అనేది కిందికి డౌన్ అయిపోతాయి. సో డౌన్ అయినప్పుడు కానీ మనం కూర్చున్నప్పుడు కూర్చొని రిలాక్స్ అయినప్పుడు కూడా ఈ ప్లేస్లో సన్న సన్న ముడతలు వస్తాయి. ఈ ప్లేస్లో సన్న సన్న ముడతలు వచ్చినాయి అనుకోండి ఆటోమేటిక్గా షోల్డర్ జారుతాయి. సో ఇక్కడ భుజాలు జారొద్దు అంటే ఇక్కడ కూడా మనం ఇలా ముడతలు రాకుండా చూసుకోవాలి. ఇక్కడ ముడతలు రావద్దు అనుకుంటే ఇలా క్రాస్లా కట్ చేసేసుకోండి. ఈ విధంగా తీసేసుకోవడం వల్ల మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇది బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. ఇప్పుడు సేమ్ యాస్టీస్గా కట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. ఇప్పుడు ఈ ప్లేస్లో వెనకాల భాగం కట్ చేసేసుకున్నాం కదా, ఇటు ఇంకొక సైడ్ ఉంటుంది చూడండి. ఈ ప్లేస్లో మనం హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకోవాలి. హ్యాండ్స్ కోసం ఇక్కడ ఆల్రెడీ డబుల్ ఫోల్డ్ ఉంది కదా, దీన్ని మళ్ళీ ఒకసారి అయితే ఫోల్డ్ చేసేసుకుందాం. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోవడం వల్ల మనం ఒకేసారి రెండు చేతులు అయితే కట్ చేసేసుకోవచ్చు. అదేవిధంగా నేను ఫోల్డింగ్ ఎక్కడి వరకు ఫోల్డ్ చేసినాను ఒకసారి మీరు క్లియర్గా చూడండి. ఇక్కడి వరకు మాత్రమే చేసినాను, ఎందుకు అనేది తెలిసిన వాళ్ళు కామెంట్ చేసేసేయండి. అదేవిధంగా ఇక్కడ కిందికి తీసేసుకొని ఆ తర్వాత ఒకవేళ మీరు పైపింగ్ చేయాలి అనుకుంటే పావించు, ఫోల్డింగ్ అంటే వన్ ఇంచ్ అయితే తీసుకుంటున్నాను. నేనైతే డైలీ వేర్ శారీ కదా, పైపింగ్ ఏం లేదు, ఫోల్డింగ్ ఉంది, అందుకోసం నేను వన్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసేసుకున్నా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనం హ్యాండ్స్ యొక్క పొడుగు నోట్ చేసేసుకుందాం. చూడండి, హ్యాండ్స్ యొక్క పొడుగు ఈ భుజం ఉంది కదా, భుజంకి స్ట్రైట్గా పట్టేసుకోండి. భుజంకి స్ట్రైట్గా పట్టేసుకొని ఈ పైన లైన్ దగ్గర నుండి ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకే మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత half inch extra margin. Next అదేవిధంగా హ్యాండ్ యొక్క ఫిట్టింగ్, ఇక్కడ కింద హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని పొడుగు దగ్గర ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఈ హ్యాండ్స్ యొక్క పొడుగు ఎంత ఉందో ఒకసారి క్లియర్గా చూడండి. హ్యాండ్ యొక్క పొడుగు వచ్చేసి పావు తక్కువ ఏడు ఇంచులు ఉంది. ఈ వీటిని షార్ట్ స్లీవ్స్ అంటామా? అనము. అట్లనే మోచేతి వరకు ఉన్న ఎల్బో హ్యాండ్ అంటామా? కాదు. సో మీడియం హ్యాండ్స్ కాబట్టి హ్యాండ్స్ యొక్క డౌన్ వచ్చేసి మూడు ఇంచులకి మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మూడు ఇంచులకి మార్క్ చేసేసుకున్న తర్వాత ఇంతకుముందు మనం హ్యాండ్స్ కట్ చేసేసుకున్నాం, సారీ చంక భాగం కట్ చేసేసుకున్నాం చూడండి. ఇక్కడ జస్ట్ నేను కటింగ్కి ప్రాబ్లం అయితే జస్ట్ తొందరగా కట్ చేసిన అంతే. ఇక్కడ వరకు కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు ఈ లైన్ ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు చూసేసుకోండి. ఇది ఎక్కడి వరకు ఎంత వచ్చింది మనకి ఇంతకుముందు ఎనిమిది పాయింట్ రెండు ఇంచులు. ఇప్పుడు సేమ్ అదే ఎనిమిది పాయింట్ రెండు ఇంచులు తీసుకోండి. ఈ ఎనిమిది పాయింట్ రెండు ఇంచులు అనేది పొడుగు లైన్ పైన, ఈ జీరో అనేది డౌన్ పైన తీసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకొని ఇప్పుడు రెండు ఇంచుల వరకు మార్క్ చేసేసుకోండి. రెండు ఇంచుల వరకు మార్క్ చేసేసుకొని కిందికి పావించి తీసేసుకోండి. ఇప్పుడు ఇట్లా స్ట్రైట్గా ఉంది కదా, దీన్ని రౌండ్గా మార్క్ చేసేసుకొని ఇక్కడికి కలిపేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క perfect curve shape. Okay, next ఇది వచ్చేసి మనకి హ్యాండ్కి ఎక్స్ట్రా మార్జిన్. ఈ విధంగా తీసుకున్న తర్వాత హ్యాండ్కి లోతు తీయాలా వద్దా అంటున్నారు కదా, ఖచ్చితంగా హ్యాండ్స్కి లోతు అనేది తీయాలి. ఇదిగోండి, ఇక్కడ నుండి ఈ ప్లేస్ వరకు మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మన బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉందో చూసేసుకోవాలి. ఎక్కడ తీసుకోవాలి అంటే ఈ కింది భాగంలో చూసేసుకోండి నడుము కొలత ఎంత ఉన్నది అనేసి.
సో ఒకవేళ ఇక్కడ నుండి ఇక్కడికి చూసుకున్నారనుకోండి, నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉందా ఎక్కువ ఉందా? ముప్పై కంటే తక్కువ ఉంటే ఇక్కడ హాఫ్ ఇంచు, ముప్పై కంటే ఎక్కువ ఉంటే ముప్పావు ఇంచు అయితే తీసేసుకోవాలి. తీసేసుకొని ఈ విధంగా లోతు అనేది తీయాలి. లోతు అనేది ఎటు సైడ్ తీయాలి? కేవలం ఫ్రంట్ సైడ్లో మాత్రమే లోతు అనేది తీయాలి. ఎందుకు చెప్పండి? ఎందుకు? ఎందుకంటే మన హ్యాండ్స్ యొక్క మూమెంట్ అనేవి ముందు సైడ్లో మాత్రమే ఉంటాయి. సో ఫ్రంట్ సైడ్ వర్క్ చేసేసుకుంటాం కాబట్టి ఫ్రంట్ సైడ్ యొక్క చంక భాగంలో ముడతలు వస్తాయి, వెనకాల భాగంలో హండ్రెడ్ పర్సెంట్ రావు. మీరు ఇప్పటివరకు నైంటీ పర్సెంట్ రావు వెనకాల. మీరు అబ్జర్వ్ చేయకపోతే ఇప్పుడు అబ్జర్వ్ చేయండి. ఓకే, ఇప్పుడు ఇదెందుకు ఈ విధంగా ఫోల్డ్ చేసినామంటే ఇలా ఫోల్డ్ చేయడం వల్ల జాయింట్ అనేవి కేవలం రెండు సైడ్లు మాత్రమే పడతాయి. ఇలా ఈక్వల్గా ఫోల్డ్ చేసినాం అనుకోండి నాలుగు సైడ్లు జాయింట్ పడతాయి, టైం వేస్ట్, నీట్గా ఉండదు కదా, అందుకోసం. ఇప్పుడు ఇక్కడ జాయింట్స్ వేసేసుకున్న తర్వాత ఇలా ఓపెన్ చేసి ఒక్క సైడ్ మాత్రమే లోతు తీయాలి, ఇటు సైడ్ తీయొద్దు. లోతు తీసింది మనం స్టిచ్ చేసేటప్పుడు ఫ్రంట్ సైడ్కి రావాలి, తీయంది వచ్చేసి బ్యాక్ సైడ్ రావాలి. ఇవి వచ్చేసి మనకి పర్ఫెక్ట్ హ్యాండ్స్ కటింగ్. నెక్స్ట్ ఇంకొకటి కూడా చెక్ చేసేసుకోవాలి. ఏంటి అని అంటే ఒక్క నిమిషం. ఇప్పుడు ఈ చంక కొలత ఈ చంక కొలత రెండు సమానం ఉన్నాయా లేవా అనేది చూసుకోవాలి. ఖచ్చితంగా సమానం రావాలి. అప్పుడే మీకు ఇలా లైన్ లాగా వచ్చింది అనుకోండి, మీకు బ్లౌజ్ కటింగ్ అనేది కరెక్ట్గా వచ్చినట్టు, లేదు అంటే కరెక్ట్గా రాలేదు అని అర్థం. సో వెనకాల భాగము చేతులు కట్ చేసేసుకున్నాం కదా, నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేసుకుందాం. చూడండి ఫ్రంట్ పార్ట్ ఎక్కడ కట్ చేయాలి అని అంటే ఇప్పుడు ఇంతకుముందు ఇక్కడ మన వెనకాల భాగం అయితే కట్ చేసేసుకున్నాం కదా ఇక్కడ. సో ఇది ఎక్కడుంది? మన రైట్ హ్యాండ్ సైడ్కి ఉంది. ఇప్పుడు దీన్ని రివర్స్ తింపేసుకోండి. ఈ విధంగా తిప్పేసినప్పుడు ఇది ఎటు సైడ్ వచ్చేసింది? నా లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వచ్చేసింది. ఓకే, ఇది నా లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వచ్చేసింది. ఓపెన్ పార్ట్స్ అనేవి మన సైడ్కి ఉన్నాయి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ ప్లేస్లో మనం ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసే క్లాత్ వచ్చి ఫ్రంట్ పార్ట్ వచ్చేసి స్ట్రైట్ కట్టా క్రాస్ కట్టా అనేది ఎలా చెక్ చేసేసుకోవాలి అంటే ఇక్కడ ఈ భుజం కుట్టు ఉంది కదా, భుజం కుట్టు దగ్గర పట్టేసుకోండి. ఇక్కడ ముందు కొంచెం డిస్టెన్స్తో ఇలా పట్టుకొని లాగండి, సాగినట్టుగా అయితే క్రాస్ కటింగ్. అదే వెనకాలది లాగండి, ఇదిగోండి వెనకాలది లాగితే సాగుతుందా? మీకు ఇక్కడ డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. సో వెనకాలది లాగితే సాగదు, సో ఇది స్ట్రైట్ కట్. ఫ్రంట్ది సాగుతుంది అంటే మనం క్రాస్ కట్లో కట్ చేసేసుకోవాలి అని అర్థం. సో క్రాస్ కట్లో ఎలా కట్ చేసుకోవాలి అంటే ఇప్పుడు ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఉంది కదా, ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగము ఈ నెక్ పార్ట్ ఉంది చూడండి, ఈ నెక్ వచ్చేసి ఈ బొద్దు పార్ట్ దగ్గర పెట్టేసుకొని ఇలా క్రాస్లో తీసేసుకుంటే దీన్ని మనం స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. ఇప్పుడు ఇది ఇక్కడ పెట్టేసుకొని ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసుకుందాం. ఫస్ట్ ఇక్కడ చూడండి, ఇప్పుడు మనం వెనకాల భాగం ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ అయితే వేసేసుకున్నాం. కానీ ఫ్రంట్ నెక్ ఒకటి మార్క్ చేసుకోవాలి. ఎందుకు? వెనకాల నెక్ డీప్ ఉండి ముందు తక్కువ ఉంటుంది కదా, అందుకోసం ఫ్రంట్ నెక్ కొలత బ్లౌజ్తో చెక్ చేసేసుకుందాం. ఇక్కడ భుజం కుట్టు ఉంది కదా, భుజం కుట్టు ఇక్కడ పెట్టేసుకోండి. ఇక్కడ పెట్టేసుకొని స్ట్రైట్గా ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు ఇది ఎక్కడ వరకు ఉంది? ఈ ప్లేస్ వరకు ఉంది. ఎక్కడ వరకు ఉంటే అక్కడ వరకే మార్క్ చేసేసుకోండి. దానికంటే ఒక పావించి పైకి తీసేసుకోవాలి. ఇది ఎందుకోసము? ఇది వచ్చేసి మనకి కుట్టు కోసం. ఇప్పుడు ఈ విధంగా ఒక లైన్ అయితే డ్రా చేసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా మార్క్ చేసేసుకుంటే సరిపోతుంది. లేదు అనుకుంటే సైడ్కి ఒక పావించ్ ఎక్స్ట్రా తీసుకోండి. దీనికి మాత్రం నేను ఎక్స్ట్రా ఏం తీసుకోవట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం పైన ఎక్స్ట్రా తీసుకున్నాం కదా. లేదు ఇంకా డీప్ ఉన్నా పర్వాలేదు అనుకున్న వాళ్ళు ఇక్కడ పైన సైడ్కి పావించ్ ఎక్స్ట్రా తీసుకోండి. ఎక్స్ట్రా తీసుకొని ఈ విధంగా ఒక రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఓకే, నెక్స్ట్ పొడుగు, హుక్స్ కాజా పట్టి యొక్క పొడుగు పైన పావించి వదిలేసేసేయండి. పావించి వదిలేసి ఎక్కడి వరకు, ఇక్కడ వరకు తీసుకోవాలా? కాదు, ఎందుకంటే పైన ఫ్రంట్ పార్ట్లో షేప్ బెల్ట్ ఉంటుంది, కింద పైనదేమో చెస్ట్ పార్ట్. ఈ చెస్ట్ పార్ట్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకే మార్క్ చేసేసుకోండి. ఇదిగోండి ఇక్కడ ఉంది చూడండి, ఇక్కడ వరకే మార్క్ చేసేసుకోండి. ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు తీసేసుకొని దీనికంటే వన్ ఇంచ్ కిందికి తీసుకుంటున్నా. ఎందుకోసము? డాట్ స్టిచ్ చేసినప్పుడు హాఫ్ ఇంచు, పైన భాగానికి కింది భాగం కలిపి కుట్టినప్పుడు హాఫ్ ఇంచ్. సో ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, మొత్తం వన్ ఇంచ్ ఎక్స్ట్రా నోట్ చేసేసుకున్నా. ఇది వచ్చేసి ఇది. నెక్స్ట్ చంక భాగం, ఆల్రెడీ చంక మార్క్ చేసేసుకున్నాం కదా అని అంటే ఇదిగోండి ఆల్రెడీ చంక అయితే మార్క్ చేసేసుకున్నాం కదా. కానీ మనం ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకునేటప్పుడు ఫ్రంట్ పార్ట్లో లోతు తీసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా చంక భాగంలో మనం లోతు అనేది తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ యొక్క చంక భాగంలో ఇలా హాఫ్ ఇంచ్ డిఫరెన్స్తోని లోతు అనేది తీసుకోవడం వల్ల చంక భాగంలో మనకి ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకేనా? వెనకాల కంటే ముందు భాగం యొక్క చంక అనేది ఎక్స్ట్రా కట్ చేసేసుకుంటాం. ఆ తర్వాత చంక యొక్క కింది భాగం పొడుగు నోట్ చేసేసుకోండి. ఇదిగోండి ఇక్కడ నుండి ఇది ఇక్కడ కుట్టు కనబడుతుంది కదా, ఈ కుట్టు ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకోండి. కుట్టు ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకొని దీనికంటే ఎంత ఎక్స్ట్రా వన్ ఇంచ్. ఎందుకు? సేమ్ డాట్కి ఒక హాఫ్ ఇంచు, పైన భాగం కింది భాగం కలిపి కుట్టినప్పుడు ఒక హాఫ్ ఇంచ్. ఇప్పుడు మనం ఏం మార్క్ చేసుకున్నాం? నెక్, నెక్ యొక్క కింది భాగం, చంక, చంక యొక్క కింది భాగం నోట్ చేసేసుకున్నాం. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ యొక్క పొడుగు తీసుకుందాం. ఫ్రంట్ పార్ట్ పొడుగు ఎట్లా తీసుకోవాలి? భుజం కుట్టు దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా కింద ఇలాంటిది ఒక డాట్ ఉంటుంది. మీరు ఏ బ్లౌజ్ పట్టుకున్నా ఇలా ఉంటుంది. సో ఇక్కడ వరకు మనం బ్లౌజ్ యొక్క ఒక నిమిషం ఇక్కడ వరకు పట్టుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు, భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా. సో సేమ్ ఇక్కడ కూడా భుజం దగ్గర పెట్టేసుకోండి. ఇది ఇక్కడ వరకు పెట్టేసుకోండి. దీనికి ఖర్చు అవసరమా? అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఖర్చుతోనే తీసుకుంటున్నాం కాబట్టి అవసరం లేదు. ఈ విధంగా తీసుకొని ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఫస్ట్ ఇక్కడ నుండి రెండున్నర ఇంచులకి మార్క్ చేసేసుకుంటున్నా. ఇక్కడ నుండి రెండున్నర. ఈ బ్లౌజ్ యొక్క నడుము కొలత ముప్పై కంటే ఎక్కువ ఉంది. సో ముప్పై కంటే ఎక్కువ ఉన్నప్పుడు ఎంత తీసుకోవాలి, తక్కువ ఉన్నప్పుడు ఎంత తీసుకోవాలి? మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళు కామెంట్ చేయండి. సో ఈ బ్లౌజ్ యొక్క నడుము కొలత ముప్పై కంటే ఎక్కువ ఉంది. సో ముప్పై కంటే ఎక్కువ ఉంది, హెవీ చెస్ట్ ఉందా అంటే నార్మల్ చెస్ట్ ఉంది. అలాంటి అప్పుడు నేను ఎంత తీసుకుంటున్నా? పావుదొక మూడించులు తీసుకున్నా. పావుదొక మూడించులు తీసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసేసుకున్నా. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఓకే, నెక్స్ట్ ఇక్కడ డాట్స్ కూడా మార్క్ చేసేసుకుందాం చూడండి. ఇది వచ్చేసి మనకి మెయిన్ డాట్. ఇది ఎంత పొడుగు తీసుకోవాలి? రెండున్నర ఇంచులు తీసేసుకోండి. మెయిన్ డాట్ యొక్క పొడుగు రెండున్నర ఇంచులు తీసేసుకొని ఈ విధంగా కలిపేసుకుంటే బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ అనేది ఖచ్చితంగా కుదురుతుంది. ఈ డాట్ కుదిరితే ఫ్రంట్ పార్ట్ కుదురుతుంది. సో ఫ్రంట్ పార్ట్ కుదిరితే బ్లౌజ్ అంతా ఆటోమేటిక్గా కుదురుతుంది.
ఓకే, దీన్ని మనం మెయిన్ డాట్ అంటాం. నెక్స్ట్ ఇప్పుడు ఇది ఎంత ఉందో తీసేసుకో. ఇంకొక పాయింట్ చెప్తాను చూడండి. సేమ్ ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడుగు ఎలా తీసుకున్నాం, కొలత బ్లౌజ్తో తీసుకున్నాం. ఒకవేళ కస్టమర్ వచ్చేసి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు అనేది ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ లూజ్ ఉంది అన్నప్పుడు ఈ లైన్ కొంచెం పైకి జరుపుకోండి. లేదు కొందరు కస్టమర్ వచ్చి ఫ్రంట్ పార్ట్ టైట్ ఉంది, చెస్ట్ పైకి షేప్ బెల్ట్ అనేది ఎక్కువ వస్తుంది అనుకున్నప్పుడు ఏం చేయాలి, ఈ లైన్ కాస్త కిందికి జరుపుకోవాలి. ఓకే, సో ఈ విధంగా అయితే చేంజెస్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు ఇది ఎంత ఉందో తీసేసుకొని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని కొంచెం కిందికి అనుకొని సెకండ్ డాట్ అయితే స్టిచ్ చేసుకోండి. ఈ సెకండ్ డాట్ యొక్క పొడుగు కూడా రెండు పావు ఇంచులు తీసేసుకొని సైడ్కి ఇలా తీసేసుకోండి. ఇది వచ్చేసి మనకి సెకండ్ డాట్. నెక్స్ట్ ఎగ్జాక్ట్గా థర్డ్ డాట్ అయితే స్టిచ్ చేసేసుకోండి. అదేవిధంగా హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాకుండా ఉండాలి అంటే ఇక్కడ ఇలా క్రాస్లో తీసేసుకోండి. ఈ విధంగా తీసుకోవడం వల్ల హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాదు. అదేవిధంగా ఫ్రంట్ నెక్ కూడా టైట్గా పట్టేసినట్టు ఉంటుంది, ఇక్కడ లూజ్ అనేది కాకుండా ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడ షేప్ బెల్ట్ చూపించలేదు కదా, నేను నెక్స్ట్ వీడియోలో షేప్ బెల్ట్ గురించి చూపిస్తాను, లేదంటే దీనికంటే ముందన్న పోస్ట్ చేస్తాను. ఎందుకంటే సైడ్ జాయింట్స్ ఎక్కువ తక్కువ వస్తున్నాయి, సైడ్ జాయింట్తోని మనం షేప్ బెల్ట్ ఏ విధంగా జాయిన్ చేసుకోవాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో కానీ ముందు దీనికంటే ముందు వీడియోలో కానీ పోస్ట్ చేసి ఉంటాను, ఒకసారి చూసుకోండి. Thank you for watching.